హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel mana palle ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ లెగ్ పీస్ ఫ్రై ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే రెండు పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న టమాటాని కూడా వేసి ఒక నిమిషం పాటు ఇలా కలుపుకోవాలి. కొంచెం దూరగా వేయించుకోవాలి దీన్ని. ఈ మసాలాని మనం చికెన్ లెగ్ పీస్కి పట్టిస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని మిక్సీ గిన్నెలో వేసుకొని అందులోనే కొద్దిగా కొత్తిమీర, ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇలా వేసి మనం మిక్సీ పట్టడం వల్ల ఈ మసాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను రెండు చికెన్ లెగ్ పీస్లని తీసుకున్నాను. అందులో ముందు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని, అలాగే కొద్దిగా నిమ్మరసం, రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసి కొద్దిగా ఆయిల్ పోసి ఈ మసాలా మొత్తం దీనికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా పెరుగుని కూడా కలుపుకుంటున్నాను. మనం ఈ చికెన్ లెగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. వాళ్ళే షాపు వాళ్ళు పెట్టిస్తారు. ఒకవేళ మీకు పెట్టకపోతే మీరే చాకుతో ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు. అలా ఘాట్లు పెట్టుకుంటేనే మసాలా మొత్తం లోపలి వరకు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక స్పూన్ శనగపిండి, అలాగే ఒక స్పూన్ బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండిని వేయడం వల్ల మనకి పైన క్రిస్పీగా వస్తుంది చికెన్ లెగ్ పీస్ ఫ్రై అనేది. అందుకని ఖచ్చితంగా బియ్యం పిండిని కలుపుకోవాలి. ఇలా బాగా మసాలాని పట్టించి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని వేడయ్యాక ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులో మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ లెగ్ పీస్లని వేసుకోవాలి. ఇలా వీటిని వేసిన తర్వాత మిగిలిన మసాలాని కూడా దానిపైన ఇలా పట్టించుకోవాలి. దీన్ని మనం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. లేదంటే హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతుంది, లోపలి వరకు ఫ్రై అవ్వదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని దీన్ని సిమ్లో పెట్టుకొని మనం ఒక పదిహేను నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ లెగ్ పీస్ ఫ్రై అనేది తర రెడీ అయిపోతుంది.
ఇలా ఒక వైపు కాలిన తర్వాత రెండొక వైపుకి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటూ దీన్ని మనం రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఒక పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే చాలా బాగా ఫ్రై అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా సిమ్లో పెట్టి ఉడికిస్తేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ చికెన్ పీస్ అనేవి లోపల వరకు ఫ్రై అవుతాయి. ఇలా మూత పెట్టుకొని మనం ఉడికించుకోవాలి వీటిని. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఒక నాలుగైదు సార్లు వీటిని కలుపుకోవాలి, లేదంటే మాడిపోతుంది. అందుకని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ రెండు వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తే మనకి రెండు వైపులా బాగా కాలుతుంది. ఈ చికెన్ లెగ్ పీస్లు అనేవి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇలా మంచిగా కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగా ఫ్రై అయ్యాయో చికెన్ పీస్లు. మీకు ఇందులో కొద్దిగా కలర్ కోసం రెడ్ కలర్ని కూడా ఫుడ్ కలర్ వాడుకోవచ్చు. నేనైతే ఏం వాడలేదు, అది ఓన్లీ కలర్ కోసం మాత్రమే. అది వేయడం వల్ల టేస్ట్ అనేది ఏం చేంజ్ అవ్వదు. మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు ఫుడ్ కలర్ ఉంటే. అంతే అండి, ఎంతో సింపుల్గా ఫ్రై చేసుకునే లెగ్ పీస్ ఫ్రై రెడీ అయిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మన పల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.